ఈయన సమస్తమును తన సమయంలో బాగుగా చేయును. మార్క్ ఏడు ముప్పై ఏడో వచనంలో ఈయన సమస్తమును బాగుగా చేసి ఉన్నాడు అని వారు చెప్పుకొనిరి. చెవిటి మూగవాన్ని ప్రభువైన యేసు అద్భుతంగా స్వస్థపరిచిన గొప్ప సాక్ష్యమే ఇది. వారు చెప్పుకొనున్న ఆ మాటను అనుదినము మనమందరం జ్ఞాపకముంచుకొనవలసి ఉన్నది. మనము రక్షింపబడిన మొదలు చీకటి నుండి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి ఆయన మనల్ని నడిపించిన విధము, మన బలహీనతల్లో మనకు బోధించి తన సత్యంలోనికి నడిపించిన విధము, ఎక్కడో ఉండిన మనల్ని తెచ్చి ఇప్పుడు మనకున్నదంతా ఇచ్చిన విధానం మొదలగు వాటిని బట్టి దేవుడు మన కొరకు గొప్ప కార్యములు చేసినది ఎంతో నిజము. సమస్తము ఎంత చక్కగా చేయబడినది. రాబో దినాల్లో దీన్ని గుర్తుంచుకొని ముందుకు సాగవలెను. అవి చీకటిగా లేక ప్రకాశవంతంగానో, సంతోషకరమైనవో లేక దుఃఖకరమైనవో మనం ఎరుగము. అయితే సమస్తమును బాగుగా చేసిన ఆయన హస్తాల్లో మనమున్నామని మనం ఎరుగుదుము. ఆయన తీసివేయును, తిరిగి ఇచ్చును. ఆయన గాయపరచును, తన సంపూర్ణ జ్ఞానంతోనూ తగిన సమయమందు తగిన విధముగా ఆయనే బాగు చేయును, స్వస్థపరచును. గొర్రెల గొప్ప కాపరి ఎట్టి పొరపాట్లు చేయడు. ప్రియమిత్రులారా, మనకిష్టం లేని సంగతులు మన జీవితంలో జరిగిన సమయాలు ఉండవచ్చు. అయితే దేవుడు సమస్తము మన మేలుకే జరిగించునని గుర్తుపెట్టుకొనుడి. ఆయన సమస్తమును బాగుగా చేయును మరియు అన్ని విషయాల్లో మనము అత్యధిక విజయం పొందిన వారు. అయి యేసు మనకెన్నడూ హాని చేయడు. ఒకవేళ దేవుడు మనకు హాని చేసినట్లుగా పడినను ఖచ్చితంగా అది మేలుకే మారును. కనుక అది నిజంగా హానికరమైనది కాదని మనం ఎరుగుదుము. ఆయన మంచి దేవుడు మరియు సమస్తమును మన మేలు కొరకు ఆయన మహిమార్థముగా జరిగించును గనుక సంతోషంగాను సంపూర్ణంగాను మనం ఆయన నమ్ముదుము. ఆమేన్.